నమస్తే మాస్టర్స్. మనకు ఇప్పుడు VARAHI' Navaratrulu జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఫోర్త్ డే కదా. అయితే మాస్టర్స్ ఈరోజు మన ఛానల్ ద్వారా కొన్ని విషయాలు అయితే షేర్ చేయమంటున్నారు. రాత్రి నాకు ఒక మెసేజ్ ఇచ్చారనమాట. ఒక న్యూ ఆపరేషన్ అనేది మొదలు పెట్టబోతున్నారు, అది కూడా తిరుమలేసుని రంగంలోకి దించబోతున్నాము ఆపరేషన్ రెడ్ పేరుతో అని నాకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఓకే అని నేను విని కామ్గున్నా. ఇప్పుడు మెడిటేషన్లో ఉంటే ఇవి షేర్ చేయమని చెప్పడం జరిగింది. అయితే ఇంకొన్ని విషయాలు కూడా షేర్ చేయమంటున్నారు. యాక్చువల్గా ట్వంటీ డేస్ నుంచి కూడా నాకు వారాహి అమ్మకు ఒక డిస్కషన్ అనేది జరుగుతూ ఉంది మాస్టర్స్. వారాహి అమ్మ ఏం చెప్తుందంటే, ఈసారి మనము ఈ గుప్త నవరాత్రుల్లో మెడిటేషన్స్ నైన్ డేస్ మన ఛానల్ ద్వారా పెట్టాలని. అయితే అందుకు నేను ఇప్పుడు సిద్ధంగా లేను, నాకు కాస్త సమయం కావాలి అని చెప్పి నేను అడగడం జరిగింది. ఎందుకంటే దాని వెనక కొన్ని రీజన్ రీజన్స్ అనేది ఉన్నాయి మాస్టర్స్. అయితే వారాహి అమ్మ ఏంటంటే మన ఛానల్ ద్వారా పెడితే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అయితే మనకి నవరాత్రులు జరగకపోయే ముందు ఒక మూడు రోజుల ముందు ఒక విజన్లో వారాహి అమ్మ టీం అంతా కూడా మన ఇంట్లో ల్యాండ్ అవ్వడం జరిగింది. పెట్టేబేడ సర్దుకొని అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఎంజాయ్మెంట్ మూడ్లో వచ్చారు. అయితే నాకు తెలుసు కదా ఇక్కడ కాదు అనేసి నేను సరే చూశాను. నా పాటికి నేను కిచెన్లో నా వర్క్ నేను చేసుకుంటా ఉన్నా విజన్లో. అప్పుడు వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీ మూడ్తో ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళినట్టు పెళ్ళికి వెళ్ళినట్టుగా మంచి మూడ్లో వచ్చున్నారు. సరే నా వర్క్ నేను చేసుకుంటూ ఉంటే ఒక ఆవిడ వచ్చి చాలా ఆనందంగా మాకేదైనా చేసి పెట్టచ్చు కదా తినేదానికి అని అడిగింది. ఓకే చేసి పెడతానని చెప్పా. వాళ్ళ కోసం నేను ఫుడ్ ప్రిపేర్ అనేది చేస్తూ ఉన్నాను. తర్వాత వాళ్ళు నన్ను అడిగారు అనమాట, ఏంటి ఇంట్లో ఏం సందడి లేదే, ఏం ఆ వైబ్స్ కనపడట్లేదే, ఫంక్షన్ కదా మనకి అని అన్నారు. అంటే నేను అన్నాను, ఫంక్షన్ ఇక్కడ కాదు ఆ పక్కన కదా అని చెప్పా. అవునా మేము ఇక్కడ అనుకొని వచ్చాము అని చెప్పి అందరు కాస్త డిసప్పాయింట్మెంట్ అనేది అయ్యారు. సరే అని వాళ్ళు తెచ్చుకున్న లగేజీలన్నీ తీసుకొని బయలుదేరడం జరిగింది. ఆ తర్వాత నేను అయ్యయ్యో వీళ్ళ కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను, వీళ్ళు వెళ్ళిపోతున్నారే, ఇప్పుడు ఇదంతా ఏం చేసుకోవాలి అని నేను అనుకుంటా ఉన్నా. ఆ కాసేపటికి VARAHI' Devi ఒక పెద్ద ఆవిడ రూపంలో వచ్చింది మన ఇంటికి.
వచ్చి నేను కిచెన్లో వర్క్ చేసుకుంటా ఉంటే వచ్చి ఆ కిచెన్ గోడకి ఆనుకొని కింద కూర్చుంది. నేనుండి ఫంక్షన్ ఇక్కడ కాదు కదా, అక్కడ కదా, నీకు అడ్రస్ తెలియదా అని అడిగా. నాకెందుకు తెలియదు, నాలుగు సంవత్సరాల నుంచి నేను వస్తానే ఉన్నాను కదా, ఇది నాలుగోసారి నేను రావటము అని అడిగి అనింది. యాక్చువల్గా వారాహి అమ్మని ఆపరేషన్ అస్తార పేరుతో ధ్యాన వారాహిగా ట్వంటీ టూలో దించడం జరిగింది పత్రి సార్. అలా ఇది నాలుగోసారి. నాకు తెలుసు అనింది. సరే అక్కడికి వెళ్ళొచ్చు కదా, అందరూ వెళ్ళిపోయారు కదా అంటే, నేను పోను, నేను ఇక్కడే ఉంటా అనింది. సరే నీ ఇష్టం అని చెప్పి నేను నా వర్క్ నేను చేసుకుంటా ఉన్నా. అలా ఆమె అలాగే కూర్చో ఉంది. ఇది నాకు ఆ రోజు వచ్చిన విజన్ మాస్టర్స్. ఓకే, నాకు సిచ్యువేషన్ అనేది అర్థమైంది. ఎందుకంటే వారాహి అమ్మ ఆల్రెడీ నాకు అంతకుముందే నాతో ఈ విషయం చెప్పడం జరిగింది కదా, అయితే నేనే ఒప్పుకోలేదు. అయితే ఈ నవరాత్రులు జరిగిన మనకి జరుగుతున్నప్పటి నుంచి కూడా నాకేం మెసేజ్ ఇస్తున్నారంటే, కనీసం వాట్సాప్ గ్రూప్ అయినా క్రియేట్ చేసుకొని గ్రూప్ మెడిటేషన్స్ పెట్టొచ్చు కదా, ఇట్లా ఏదేదో అంటే ఏదో ఒక విధంగా నన్ను రంగంలోకి దించాలని చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మాస్టర్స్. నేను ధ్యానానికి రావడమే చాలా తక్కువ సమయమే అయింది. అది కూడా కంప్లీట్గా ఆపోజిట్ లైఫ్ నుంచి నేను దీనిలోకి రావడం జరిగింది. ఒకేసారి ఇక్కడ మనము అన్నీ నేర్చేసుకొని ప్యూరిఫై అయ్యే అవ్వాలంటే అది కుదరదు. ఎందుకంటే అక్కడ లైఫ్ వేరు, ఇక్కడ కంప్లీట్ మనం ఇక్కడ ప్యూరిటీ రావాలి మనకి, మన గురించి మనం తెలుసుకోవాలి. నాకు తెలుసుకోవాల్సిన విషయాలు, నేను నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. నన్ను నేను ప్యూరిఫై చేసుకోవాలి, నన్ను నేను మెంటల్లీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతో ఉంది ఇక్కడ. నాకు ఎన్నో సర్జరీసు, ఈ హీలింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరగడం ద్వారా మెంటల్లీ బాగా నేను ఇంకా బ్యాలెన్స్ అవ్వలేదు. ఇప్పుడు నేను నేర్చుకుంటూ తెలుసుకుంటూ నన్ను నేను సిద్ధత పరుచుకుంటూ స్వస్థత పరుచుకుంటూ ప్యూరిఫై వైపు తీసుకెళ్తున్నా. ఎందుకంటే మనకి ప్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. నాలో ఏ చిన్న మైనస్ కూడా లేకుండా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటా పోవాలి. కానీ ఇప్పుడే మాస్టర్స్ మళ్ళీ నా ద్వారా ఛానల్ ఓపెన్ చేయించడం జరిగింది. అది దానికి కూడా చాలా డిస్కషన్ జరిగింది. సరే, ఇక నేను తప్పని పరిస్థితుల్లో ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది.
అయితే మనకి పత్రి సార్ ఏం చెప్పారు, మనకి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నువ్వు ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతావో వెంటనే నువ్వు గురువువి. నువ్వు ఆ నేర్చుకుంటే ఆ చెప్పేయాలి, ఈ నేర్చుకుంటే ఈ చెప్పేయాలి. ఇంకా వెంటనే నువ్వు ఒకవైపు నేర్చుకుంటూ నేర్పిస్తూ ఉండాలి, నేర్పిస్తూ నేర్చుకోవాలి అని చెప్పారు. ఓకే, కానీ నా విష్ నా సిచ్యువేషన్ వేరు మాస్టర్స్, నాది చాలా డిఫరెంట్ సిచ్యువేషను. ఇప్పుడు నేను నన్ను నేను చాలా స్వస్థత పరచుకోవాలి. మెంటల్లీ నేను చాలా ఒక డిప్రెషన్ మూడ్లోంచి రావడం జరిగింది కాబట్టి నేను ముందు నన్ను నేను సిద్ధతపరచుకోవాలి. కానీ ఇక్కడ చెప్పమంటున్నారు కాబట్టి నేను అప్పుడప్పుడు కొన్ని షేర్ చేస్తూ వస్తున్నాను, మన ఛానల్ ద్వారా కావచ్చు, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా, ఇంకా ఏదైనా ఫోన్ ద్వారా కావచ్చు. అంతకుముందు ఇప్పుడైతే లేదులేండి, బయట ఎవరైనా కనిపించినప్పుడు ఇలా ధ్యానం చేసుకోండి, శాకాహారులుగా మారండి అని నాకు తెలిసినంతవరకు చెప్తూ ఉన్నా. ఈ ఫోన్ కనెక్షన్ అయితే కంప్లీట్ కట్ చేసేసాను మాస్టర్స్, ఎందుకంటే ఇది నాకు చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. రిలేటివ్స్తో కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, ఇక ఫ్రెండ్స్తో కానీ అందరితో కట్ చేసేసాను. కేవలం ఇప్పుడు ఎక్కువ నేను ఏకాంతంలో ఉండాలి, ఎక్కువ ధ్యానం చేసుకోవాలి, నాకు తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే నా మెంటల్ బ్యాలెన్స్ని ఇప్పుడు నేను స్టడీ చేసుకోవాలి. నా లోపల ఏమున్నాయి, ఇంకా సరికానివి ఏమున్నాయి అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, అవి ఒక్కొక్కటిగా రిలీజ్ చేసుకుంటూ ఉండాలి. ఇదంతా నాకు చాలా తక్కువ టైంలో అన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కోసారి మైండ్ గజిబిజి కూడా అయిపోద్ది. అలాంటి సమయంలో మళ్ళీ నేను కొన్ని అంటే నేను తెలుసుకుంటున్న విషయాలు షేర్ చేయాలి. ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం ఒక్కొక్కసారి నాకు కొంచెం ఇబ్బంది అయిపోద్ది. మైండ్ కూడా అందుకు సహకరించదు. ఎందుకంటే దాన్ని బాగా మనం బాగా నలగొట్టేసాం కదా, దాన్ని ఇప్పుడు మళ్ళీ దాన్ని పాపం స్వస్థత పరచాలి. అందుకని నేను ఇటువంటి వాటికి వెంటనే నేను ఓకే చెప్పలేను మాస్టర్స్. నేను దీని గురించి చాలా ఎక్కువ ఆలోచించాలి. అయితే మాస్టర్స్ ఏంటంటే నా ద్వారా మన ఛానల్ ద్వారా ఎవరైతే ఇప్పుడు కొంతమంది చాలా తపనతో ఉన్నారు మన ఛానల్కి కనెక్ట్ అయిన వాళ్ళు, ఇంకా ఏదో చెయ్యాలి మనము ఈ లోక కళ్యాణం కోసమో లేకపోతే మనకు తెలిసిన విషయాలు అట్లా ఉన్నారు కొంతమంది నాకు చూపిస్తున్నారు.
అయితే అది చెప్తున్నారనమాట, ఈ ఒక గ్రూపుగా క్రియేట్ చేసి మన ద్వారా కొన్ని వర్క్స్ చేపించాలి అని. అయితే నేను ఇందులో ఇన్వాల్వ్ అయిపోతే ఇప్పుడు అన్నిటినీ నేను బ్యాలెన్స్ చేయలేను. నాకు కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు తెలీదు. ఇప్పటి వరకంటే నేను సింగిల్గా ఏదో చేసుకుంటూ వస్తున్నాను. ఇలా రోజు మాస్టర్స్తో డిస్కషన్ అనేది జరుగుతూ ఉంది మాస్టర్స్. అయితే ఇక్కడ రాత్రి ఇచ్చిన మెసేజ్లో ఆపరేషన్ రెడ్ పేరుతో తిరుమలేసుని దించబోతున్నామని చెప్పారు. అయితే నాకు వెంకటేశ్వర స్వామితో కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయితే ఉన్నాయి. అందులో నాకు ట్వంటీ ఫోర్లోనూ ట్వం ట్వంటీ త్రీలోనూ ఒక విజన్ వచ్చింది. అందులో ఏంటంటే కేవలం వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రమే కనిపిస్తుంది, మిగతా చుట్టుపక్కల ఏం లేదు. అంతా కూడా ఎలా అంటే ఒక ధ్వంసం అయిపోతే అలా అన్నీ ఇలా పడిపోయి ఆ గోడలు కానీ అంతా కూడా అలా ఉంది. అది నాకు అర్థం కాలేదు, ఏంటి ఇలా ఉంది అనేసి. విగ్రహం అయితే క్లియర్గా నాకు కనిపిస్తూ ఉంది, చుట్టూ మాత్రం అన్నీ ఏం లేవు మాత్రం, అంటే లేవు కాదు ఉన్నాయి, పడిపోయి ఉన్నాయి, అంతా ఒక ధ్వంసమైన స్థితిలో ఉన్నాయి. ఎందుకు ఇలా జరిగింది అని నేను అడుగుతున్నా. ఎందుకంటే నేను ప్రతిసారి కూడా క్వశ్చన్స్ వేసుకుంటా. నాకేదైనా ఒక విజన్ వచ్చినా కలలో అయినా సరే నాకు క్వశ్చన్ వేయడము, దాని గురించి తెలుసుకోవడం అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. అప్పుడు ఏంటి ఇలా ఉంది, విగ్రహం మాత్రమే కనిపిస్తుందంటే నాకు అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, మనం రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి జరగబోతుంది అని చెప్పడం జరిగింది. ఓకే, నాకు అర్థమైంది సిచ్యువేషన్. ఎందుకంటే అక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, విగ్రహం మాత్రమే, మిగతావన్నీ కూడా అన్నెసెసరీ, అవన్నీ అసలు అవసరం లేదు. కాకపోతే ఈ మనుషులు ఏంటంటే వాటిని అలా క్రియేట్ చేసేసారు. అందుకని ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అనేది విగ్రహం మాత్రమే. రాబోయే రోజుల్లో ఈ విగ్రహం చుట్టూ అందరూ కొన్ని వేల లక్షల మంది వచ్చి ధ్యానం చేసుకుంటారు, ఇంకా మిగతా ఏమీ ఉండదు ఇక్కడ, ఇది కేవలం ఒక ధ్యానాలయంగా మాత్రమే ఉంటుంది అని నాకు మెసేజ్ ఇవ్వడం జరిగింది మాస్టర్స్. అది మళ్ళీ నాకు ఇప్పుడు గుర్తు చేశారనమాట, ఇవన్నీ షేర్ చేయాలి అని. అలాగే నాకు నన్ను ఈ ధ్యానంలోకి తీసుకురావడానికి ఎప్పటి నుంచో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ నేను పూర్తిగా ఆ లైఫ్లో ఇన్వాల్వ్ అయిపోయాను. అంటే ఇదే లైఫు అనేసి నేను ఆ ఫిజికల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయిపోయాను. నన్ను బయటకు తీసుకురావడానికి ఎన్ని స్టోరీలు జరిగాయో నాకు తర్వాత ఇప్పుడు ధ్యానంలోకి వచ్చినాక చూపిస్తూ ఉంటే అబ్బా ఇంత జరిగిందా నా వెనక అని అనుకుంటా ఉంటా ఇప్పుడు నేను.
అంటే మనం జన్మ తీసుకుందే ఇక్కడ ఈ వర్క్ చేయడానికి జన్మ తీసుకున్నాం. కానీ నేను తీసుకున్న జన్మ ఏంటంటే కంప్లీట్గా దానికి దీనికి అసలు సంబంధం ఉండకూడదు. ఆ లైఫ్ కంప్లీట్ అయిపోయి అంటే కంప్లీట్గా ఆ లైఫ్, నెక్స్ట్ కంప్లీట్గా ఈ లైఫ్, రెండింటిని బ్యాలెన్స్గా తీసుకోలేదు నేను. అంటే నా డిజైన్ అలా ఉంది. ఆ లైఫ్ని అక్కడికి క్లియర్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఈ లైఫ్లోకి నేను షిఫ్ట్ అవ్వాలి. అది నాకు ఇప్పుడు అర్థమైందిలేండి, అంతకుముందు నాకు ఇవన్నీ తెలియదు కదా. అందుకని మనం కంప్లీట్గా ఆ లైఫ్లోనే కూరుకుపోయి ఉన్నాం. అలా నాకు ట్వంటీ వన్ జనవరిలో ఒక విజన్, నాకు చిన్నప్పటి నుంచి కూడా కళల రూపంలో చాలా వచ్చేవి, అవన్నీ ఇప్పటికి కూడా గుర్తున్నాయి మాస్టర్స్. నాకు కళల రూపంలో చాలా మెసేజ్లు ఇచ్చేవాళ్ళని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ కళలు ఇప్పటికీ గుర్తున్నాయి నాకు. అట్లా నాకు ట్వంటీ వన్లో ఒక ఎర్లీ మార్నింగ్, అది కూడా నాకు ఎర్లీ మార్నింగ్లోనే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ నాలుగు ఆ టైంలో నాకు వచ్చిన కళ ఏంటంటే, ఒక చాలా హైట్ ఉన్నారు ఒక ఒక బ్రాహ్మణ రూపంలో చాలా మంచి తేజస్సుతో ఒక బ్రాహ్మణుడు, చాలా హైట్ మాస్టర్స్, దాదాపు పన్నెండు పద్నాలుగు అడుగులు ఉండొచ్చు. అంటే నాకంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఉండొచ్చు, పద్నాలుగు పదహారు అడుగులు ఉండొచ్చు. అటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చాడనమాట నా దగ్గరికి. వస్తే నేను ఆయన అంత హైట్లో చూసి ఏంటి ఇంత హైట్ ఉన్నాడు అని అనుకుంటా ఉన్నా. అప్పుడు ఆయన చేయి తీసి నా భుజం మీద వేశాడు. వేస్తే నాకు అర్థం కాల, ఈయన ఎవరో గొప్ప ఆయనలాగా ఉన్నాడు, ఆయన ఏంటబ్బా నన్ను నా నా భుజం మీద చేయి వేసాడని నేను ఆశ్చర్యపోతా ఉన్నా. అప్పుడు మీరెవరయ్యా ఇంత తేజస్సుతో ఉన్నారు, ఇంత గొప్ప పండితుల్లాగా ఉన్నారు, నా నా భుజం మీద చేయేశారంటే నిజంగా నా అదృష్టము అని నేను అంటున్నా. అంటే ఆయన అన్నారు, ఆయన నవ్వుతా అంటున్నారు, మాది చిత్తూరులే, నన్ను పెద్ద ఆయన అంటారు అని అన్నారు. అవునా అంటే ఆయన ఏం చెప్పారంటే, రా నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను అన్నారు. అదేంటి నువ్వు మా ఊరికి వచ్చావు కదా, నీకు మా ఊరు చూపిస్తాను రా అని చెప్పి నేను ఆయన తీసుకెళ్తున్నా. తీసుకెళ్తే అక్కడ ఫంక్షన్ జరుగుతుంది మాస్టర్స్, మనకి షామియానాలు వేస్తారు కదా. అయితే ఆ షామియానా ఆయనకి సగానికి వచ్చింది. వచ్చుంటే ఇప్పుడు ఎట్లా ఆయన రాగలరు, ఆ రోడ్డు అంతా కంప్లీట్గా షామియానాతో కప్పేస్తున్నారు. అయ్యో అడ్డంగా పెట్టేశారే, ఇంత హైట్ మనిషి ఇప్పుడు ఎలా రాగలరు ఇక్కడి నుంచి అని నేను అనుకుంటున్నా. అప్పుడు ఆయన ఏం చేశారంటే నా భుజం వరకు వంగేశారు కిందకి. అంటే అంత హైట్ మనిషి నా భుజం వరకు తల వంచేసుకొని షామియానా కింద నుంచి అవతల వరకు కూడా అలాగే వంచుకొని నా మీద చెయ్యి వేసి నాతోనే అలా వంచుకొని షామియానా అవతల వరకు కూడా అది అంత పొడవేస్తున్నారనమాట. అలాగే వచ్చారు. అబ్బా నిజంగా నేను అసలు నాకు ఎంత అద్భుతంగా అనిపిస్తుంది.
ఇంత గొప్ప వ్యక్తి, నేనే నేను అసలు నాకేముంది, నేను ఎంతటి దాన్ని, నా భుజం మీద చెయ్యేసి నా అంత హైట్కి తగ్గి ఇలా ఇంత వంచుకొని ఇంత దూరం నాతో ఆ షామియానా దాటుకున్న దాకా వచ్చారంటే ఎంత గ్రేట్ అని నా లోపల అంత కృతజ్ఞత భావం అన్నమాట. ఆ రోజు ఆ ఫీలింగ్స్ అట్లా ఆయన అలా వంచుకొని అక్కడికి వచ్చిన తర్వాత నేను ఆయనకి చూపిస్తా ఉన్నా, ఇది మా ఊరు, ఇది మా ఇక్కడ ఇక్కడ షాప్స్ అని అవని ఇవని చూపిస్తా ఉన్నా. అయితే రా నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తా అని చెప్పి నన్ను తీసుకొని ఒక ప్లేస్కి తీసుకెళ్తే అది ఒక పెద్ద ఒక గోడౌన్ లాగా ఉంది మాస్టర్స్. ఆ గోడౌన్లో లోపల చూడు అన్నారు. చూస్తే అక్కడ ఒక వ్యక్తి చాలా, మరి ఆయన రాజో ఎవరో మరి, ఆయన చేతిలో ఒక పెద్ద ఖడ్గం ఉంది. అక్కడ ఎన్నో తలలు తెగిపడి ఉన్నాయి. అంటే ఎంతోమందిని ఆయన వధించాడనమాట. అక్కడ మొత్తం రక్తసిక్తం అయిపోయింది. మరి వాళ్ళందరూ దుష్టులు దుర్మార్గులు ఏంటో మరి వాళ్ళందరినీ వధించి ఆ గోడౌన్ మొత్తం కూడా వాళ్ళ శవాలు ఆ తలలు అంతా గందరగోళంగా ఉంది, మొత్తం రక్తం అంతా. నాకు ఒక్కసారిగా ఒళ్ళు తల జలధరించింది. ఆయన మాత్రం కత్తి ఇలా కింద పెట్టి కూర్చొని, మొత్తం బాడీ అంతా రక్తమే, కూర్చొని ఆ శవాల మధ్యలోనే ఆ కత్తిని ఇలా భూమి మీద గుచ్చి ఒక రౌద్ర రూపంలో కూర్చో ఉన్నాడు అనమాట. నాకు ఆ సీన్ చూసి చాలా ఒళ్ళు జలదరించింది. ఏంటి ఇలా ఉంది అని చెప్పి ఆయన ఇలా పక్కన చూస్తే ఆయన లేడు. ఇదేంటిది ఈయన లేరు, ఇక్కడ చూస్తే ఇంత భయంకరమైన సిచ్యువేషన్, చూస్తే ఎక్కడ నా నన్ను కూడా వేసేస్తాడు అంటే అలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట. అప్పుడు నేను కనపడకుండా ఆయనకి కనపడకుండా ఆయన ఇలా తలదించుకొని కూర్చో ఉన్నాడు రౌద్ర రూపంలో. అలా కనపడకుండా నేను అక్కడ సందులు గొంతుల నుంచి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి ఆయన కోసం వెతికాను, ఈయన ఎటు వెళ్ళిపోయాడో, భయపడి కానీ వెళ్ళిపోయాడని అంతా వెతికాను అనమాట. వెతికితే ఆయన ఎక్కడా నాకు కనపడలేదు. ఆ విజన్ గురించి నేను ధ్యానానికి వచ్చిన తర్వాత క్వశ్చన్ చేసుకున్నా, ఇది ఇలా కనపడింది కదా, ఎందుకు కనపడింది, అసలు ఏంటి ఇదంతా అంటే అప్పుడు నాకు ఆన్సర్ రావడం జరిగింది మాస్టర్స్. ఆ వచ్చింది ఆ తిరుమలేశుడే, అక్కడ ఆ రౌద్ర రూపంలో ఉండేది నేనే. అంటే అక్కడ ఒక ఆ శత్రు వధ అనేది చేయడం జరిగింది ఒక జన్మలో.
అంటే నా ఒక జన్మని చూపించడం జరిగింది. అలా వచ్చింది మాస్టర్స్. అట్లా నాకు చాలా మెసేజెస్ ఇవ్వడం జరిగింది ఈ ధ్యానానికి వచ్చిన తర్వాత. అంతకుముందు కూడా నాకు తిరుమల వెంకటేశ్వర స్వామితో ఎక్కువ కనెక్షన్ అనేది ఉండేది. ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళటం, దర్శనం చేసుకోవటం అట్లాగా. ఓకే, మరి ఇది షేర్ చేయమన్నారు కాబట్టి చేస్తున్నాను మాస్టర్స్. ఎందుకు చేపిస్తున్నారు అనేది నాకు తెలియదు. ఇవన్నీ చెప్పాలని ఎందుకో మెడిటేషన్లో ఉంటే నాకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మీ మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయండి మాస్టర్స్. ఏంటి మనం వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేసుకుందామా అసలు ఏంటి? నేనైతే ఎక్కువ టైం అయితే ఇన్వాల్వ్ అంటే స్పెండ్ చేయలేను. కొంత సమయం అయితే నేను స్పెండ్ చేయగలను. ఎక్కువగా నేను ఏకాంతంలోనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నా మెంటల్ సిచ్యువేషన్ అనేది సరిలేదు కాబట్టి. మీరులో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నారా, దీనికి కాస్త మీ సమయాన్ని కేటాయించగలరా అనేది మీరు కూడా నాకు తెలియజేస్తే దాన్ని బట్టి మనం ముందుకెళ్దాము. లేదు అనుకుంటే ఎప్పుడో ఒకసారి నా ద్వారా కొన్ని మెసేజెస్ ఈ విధంగా నేను షేర్ చేస్తూ వస్తాను. రెగ్యులర్గా కూడా చేయలేకపోతున్నాను మాస్టర్స్, ఎందుకంటే బాగా నాకు స్ట్రెస్ అనేది వస్తూ ఉంది. ఇంకా దాన్ని నేను ఇంకా క్లియర్ చేసుకోవాలి. అంటే ప్రస్తుతానికైతే నాకు ఈ టెక్నాలజీ పరంగా కూడా నాకేం తెలియదు, కాకపోతే ఇట్లా షేర్ చేస్తున్నాను. నాకు ఈ సైంటిఫిక్ నాలెడ్జ్ ఇవన్నీ కూడా అంత లేదు నాకు. నేను ఒక నార్మల్ వ్యక్తినే కాబట్టి. అలాగే ఇంకొక విషయం అయితే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను. మనకు ఇప్పుడు వారాహి నవరాత్రులు అంటే ఒక భక్తితోనో భయంతోనో ఏది చేయొద్దు. ఎందుకంటే ఒక భయం భక్తి అనేది మనల్ని ఒక బానిసత్వం వైపుకు తీసుకెళ్తుంది. అలాగే గర్వం అహం కూడా ఉండకూడదు మాస్టర్స్. అది ఉన్నప్పుడు మనకు నియంతృత్వం అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఈ బానిసత్వం కానీ ఆ నియంతృత్వం కానీ రెండు కూడా మనకి ఇబ్బంది పెడతాయి. అందువల్ల మనం ఎప్పుడు కూడా మధ్య మార్గంగా ఉండాలి. ధ్యానం ఒకటే మనకు సరి అయిన మార్గం. అయితే మనం రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకి మనం ఇవ్వాలి. ఎక్కడ కూడా మనము నాకు అన్నీ తెలుసు, నేను గొప్ప, నేను ఒక అంటే ఒకవేళ మనం గత జన్మలు చూసుకున్నా కూడా ఓ నాకింత ఉందే చరిత్ర అని ఒక అహము గర్వం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే మనం తాత్కాలికంగా మానవ దేహంలో ఉన్నాం కాబట్టి అవన్నీ కూడా రాకుండా మనం ఎప్పటికప్పుడు సెల్ఫ్ అబ్జర్వేషన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అంటే మన అంతరంగ ప్రయాణం అంటే ఏంటంటే మన అంతరంలో ప్రపంచం ఎలా ఉంది, ప్యూరిఫైగా ఉందా లేదా, అక్కడ ఏమైనా కలుషితం చేస్తున్నామా ఇలాంటి భావాలతో అనేది ఎప్పటికప్పుడు మనం సెల్ఫ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ భయం భక్తి అనేది అవసరం లేదు. అందుకే మనం ఇక్కడ పూజలు, మంత్రాలు, అభిషేకాలు ఇవన్నీ వద్దు అని నేను చెప్తున్నాను. అంటే నాకు అర్థమైంది చెప్తున్నాను. వారాహ్యం కూడా ఒక సందర్భంలో ఏం చెప్పిందంటే, నేను మా నన్ను పూజించమని నేను చెప్పట్లేదు, నన్ను ధ్యానిస్తే చాలు, నాకు భౌతికంగా అవి చేయండి ఇవి చేయండి అని నేను చెప్పడం లేదు. కాకపోతే చేసేవాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే అసలు వారాహి అమ్మ అసలు ఆ రూపమే అలాగేం ఉండదు. ఆమె నేను రియల్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే ఇవన్నీ మన క్రియేషన్స్, ఈ రూపాలు, ఈ అలంకారాలు, ఈ ఇంకా రకరకాలుగా ఉంది కదా అట్లా. ఇంకా వారాహి అమ్మ గురించి చెప్పాలంటే చాలా స్టోరీ ఉంది మాస్టర్స్, అవన్నీ ఇంకొక సందర్భంలో చెప్పుకుందాము. ఎందుకంటే మనకి బిగ్ బ్యాంగ్ గురించి చెప్పుకున్నాం కదా, ఈ బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు మనకి శక్తి, శబ్దం, కాంతి బయటికి రావడం జరిగిందని చెప్పాం. ఆ శబ్దంలో ఓంకారనాదం అనేది ఉంది కదా, ప్రణవనాదం అంటాం దాన్ని. అది దానిలో మూడు ఉంటాయి కదా, ఓం, ఓం, ఔం అని. అట్లా ఈ మొదటిసారిగా వచ్చిన ఆ ఓం అనేది ఆ ప్రణవనాదమే వారాహి అమ్మ. తార అంటారు కదా, ఆ తార కానీ మనం చెప్పే కా కామాఖ్యాదేవి కానీ, ఇక్కడ బుద్ధిజంలో Kwan ఇన్ను, ఆమెకు వెయ్యి కళ్ళు అని చెప్తారు, ఆడబుద్ధగా చెప్తారు. అంటే బుద్ధుల్లో మొదటిసారిగా ఆడబుద్ధగా బుద్ధత్వం పొందింది మనకు వారాహి అమ్మే. అక్కడ తారగా, కువాన్ ఇన్గా చెప్తారు టిబెట్లో కానీ చైనాలో కానీ. అలా జైనిజంలో ఉంది. అలాగే మనకి రాజరాజ చోళుడు మొట్టమొదటిసారిగా వారాహి అమ్మ విగ్రహం కూడా పెట్టడం జరిగిందని చెప్తారు బృహదీశ్వరాలయంలో. అక్కడ మొదటిసారిగా ఆమెకే పూజ చేస్తారు. వారాహి అమ్మ స్టోరీ చాలా చాలా పవర్ఫుల్ స్టోరీ అది. కానీ అంత పవర్ఫుల్ అవసరమే, ఎందుకంటే ఒకానొక టైంలో శత్రువులు ఈ చీకటి శక్తుల విజృంభణ మామూలుగా లేదు. ఒకసారి నాకు ఒక డ్రీమ్ చూపించారు మాస్టర్స్. అది ఆ రా నేను పడుకున్నప్పటి నుంచి మళ్ళీ లేచిన వరకు చూపించారు. అది కంప్లీట్ నాకు గుర్తుంది. ట్వంటీ టూలోనే అనుకుంటా, ట్వంటీ టూలోనో ట్వంటీ త్రీలోనో.
అసలు ఎంత భయంకరంగా ఉంది అంటే, ఈ దివ్య మానవులుగా ఎవరైతే జన్మలు తీసుకో ఉన్నారో వాళ్ళని ఒక ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ కాలం ఆపేసి చీకటి శక్తులు వాళ్ళ మీద ప్రయోగాలు చేశారు, వాళ్ళ మీద రీసెర్చ్లు చేశారు బతుకున్నప్పుడే. అవన్నీ చూస్తే అసలు ఇప్పటికీ నాకు ఒళ్ళు జలధరిస్తుంది, కళ్ళల్లో రక్తం వస్తుంది మాస్టర్స్. అంత భయంకరమైన సిచ్యువేషను. మరి అక్కడ నేను కూడా ఉన్నానని అనుకుంటున్నాను. అంటే ఇలా ప్రయోగాలు చేశారు వాళ్ళు, ఈ ఆర్గాన్స్ కానీ డిఎన్ఏ కానీ ఈ చిప్స్ పెట్టటము ఇవన్నీ కూడా నాకు చూపించారు కంప్లీట్గా. అసలు లేచిన తర్వాత నాకు దాని నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది. అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నిజంగా విన్న వాళ్ళు కూడా అదొక హారర్ మూవీ చూసినట్టుగా భయంకరమైన సిచ్యువేషన్ మాస్టర్స్. అది ఇంకొకసారి మనం అవసరం అనుకుంటే చెప్పుకుందాము. అయితే ఈరోజు ఇవి అన్నీ కూడా ఎందుకో నాతో నా ద్వారా షేర్ చేపిస్తున్నారు. మన ఛానల్కి కనెక్ట్ అయిన మాస్టర్స్ కూడా చాలా తపనతో ఉన్నట్టుగా ఉన్నారు. మనం ఏదో చెయ్యాలి, మనం ఇంకా ఇది కాదు అని. అది అదే కావాలి మనకి, ఎందుకంటే మనకి సమయం చాలా తక్కువ ఉంది. వారాహి అమ్మ ఏం చెప్తుందంటే రెండు వేల యాభై వరకు టైం పడుతుందేమో ఈ దేవతా సామ్రాజ్యం అంతా మేలుకునేసరికి అని చెప్పడం జరుగుతుంది. కానీ పత్రి సార్ అయితే రెండు వేల ముప్పైకే మనం కంప్లీట్ చేయాలి, లేకపోతే మధ్యలో ఏదో మళ్ళీ డిస్టర్బెన్స్ వచ్చేస్తాయి. అంతకుముందు చెప్పుకున్నాం కదా, ఏదో ఒక అడ్డం తిరగవచ్చు. అందుకే ఎంత వీలైతే అంత ఫాస్ట్గా మనము ఈ స్వర్ణయుగాన్ని, ఈ స్వ ఈ భూమిని స్వర్గంగా మార్చేయాలని చాలా వర్క్లు అయితే టీములు టీములు టీములుగా జరుగుతూ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవ్వరు ఒక్క క్షణం కూడా తీరిగ్గా లేరు, పరుగుల మీదే ఉన్నారు. మనమే కాస్త రిలాక్స్గా ఉన్నాం అనుకుంటా నేను. ఒక్కొక్కసారి అయితే నాకు చాలా విసుగు వచ్చేస్తుంది మాస్టర్స్. ఎగిరి ఎగిరెగిరి దంచినా ఇంతే కూలి, ఎగరకుండా దంచినా ఇంతే కూలి, నా వల్ల కాదు పోండి అని ఒకసారి అంటే అంత వచ్చేస్తుంది అనమాట, చెప్పలేని ఫ్రస్ట్రేషను. అయితే మళ్ళీ నాకు నేనే మళ్ళీ రియలైజ్ అయ్యి మనం ఇలా ఉండకూడదు అని నాకు నేనే మళ్ళీ సెట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాను. మీ అందరి సిచ్యువేషన్ కూడా అలాగే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు రెండింటిని బ్యాలెన్స్ చేయడం అంత ఈజీ కాదు. కాబట్టి ఇవి ఎందుకో నా ద్వారా ఈరోజు షేర్ చేయించారు. ఓకే మాస్టర్స్, ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇంకేమైనా ఉంటే షేర్ చేసుకుందాము. నా ధ్యాన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు masters. Thank you, thank you, thank you so much all.